గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఒక అత్యద్భుతమైన కామెంట్, సమాజంలో అందరూ ఆలోచించాల్సిన కామెంట్ ఒకటి చదివి వినిపిస్తాను. మీరు కూడా స్క్రీన్ మీద చూడండి. ప్రత్యేకించి యువత, పిల్లల తల్లిదండ్రులు, నడి వయసు వాళ్ళు అందరూ తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి ఈ విషయం గురించి. కామెంట్ పెట్టిన వ్యక్తి మన ఛానల్కి ఎప్పటి నుంచి ఫాలో అవ్వాలి, నాకు మెయిల్స్ కూడా చేస్తే నేనైతే ఈ పేరు చూడగానే గుర్తుపట్టాను. ఓకే, చదివి వినిపిస్తాను వినండి. అమ్మ, నా ఏజ్ ఇరవై ఏడు. నేను మీకు ఒక రియాలిటీగా రియాలిటీగా చెప్తున్నాను. ప్రజెంట్ యూత్ చాలామంది జాబ్ ప్రెజర్ తట్టుకోలేక డ్రగ్స్కి అలవాటు అవుతున్నారు. ఇంకొందరు ఆధ్యాత్మికత వైపు వచ్చి వారి ప్రెజర్స్ని మెడిటేషన్ రూపంలో తగ్గించుకుంటున్నారు. నా ఫ్రెండ్స్ కొందరు కొందరి వలన ట్రాన్స్ లోపలికి వెళ్ళిపోయి అరుణాచలంలో టోటల్ లైఫ్ సెట్ అయిపోయారు. ఇది కరెక్టేనా? ప్రజెంట్ యూత్కి భక్తి మార్గంలో వెళ్ళే వాళ్ళు దారి తప్పి దశ మహావిద్యల వైపు, తాంత్రిక విద్యల వైపు వెళ్ళిపోతున్నారు. నేను కూడా ఒకప్పుడు ట్రాన్స్లోకి వెళ్ళి కష్టాలు అనుభవించాను. మీలాంటి వీడియోస్ కూడా నాకు ట్రాన్స్ నుండి బయటకు రావడానికి యూజ్ అయ్యాయి. బీటెక్, ఎంటెక్ చేసి ఫ్యామిలీలను వదిలిపెట్టి తాంత్రిక విద్యల వైపు వెడుతున్నారు. కరెంట్ జనరేషన్ స్పిరిచువల్ సైన్స్ను ఎలా అర్థం చేసుకోవాలో చెప్పండి. ఈ టాపిక్ మీద మీరు చేసే వీడియో ట్రాన్స్లోకి వెళ్ళిన ఒకరినైనా బయటకు తీసుకువస్తుంది. ఇదే కామెంట్ సారాంశం. ఇప్పుడు ఈ వీడియో నేను చేస్తున్నాను కాబట్టి ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. ఎందుకంటే బాధితుల బాధ అక్కర్లేదు, కానీ అరుణాచలము, దశ మహావిద్యలు ఈ రెండు పేర్లు వచ్చాయి కాబట్టి ఫస్ట్ నేను శివద్వేషి, రెండు నేను అమ్మవారి ద్వేషిని. ఇలా మొదలెట్టి కావాలని చేస్తున్న ఒక వర్గం ఉన్నారు. సరే, వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాడు, నా పని నేను చేసుకుంటాను. ఈ కామెంట్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఎందుకంటే దీనిలో సమాజం తప్పు, తల్లిదండ్రులు తప్పు, ఇంకా చెప్పాలంటే హిందువుల తప్పు నూటికి నూరు శాతము ఉంది. ఈ మాట చెప్పడానికి నేను మొహమాట పడట్లేదు, అసలు భయపడటం లేదు. పిల్లలకి చిన్నప్పటి నుండే ఒక పద్ధతి గల కుటుంబ పద్ధతిలో నార్మల్ ఆధ్యాత్మిక జీవితము అలవాటు చేయట్లేదు. పుట్టిన దగ్గర నుండి ర్యాంకులు, చదువులు, నువ్వు పరిగెత్తరా స్కూల్కి వెళ్ళిపో, లేకపోతే ఇంకేదైనా రకరకాల ఆటలు నేర్పిస్తున్నాము, డ్యాన్సులు నేర్పిస్తున్నాము, మా వాడికి ఇంకేదో నేర్పిస్తున్నాము, సినిమాలకు తీసుకెళ్తాము, షికారులకు తీసుకెళ్తాము, అడిగినవన్నీ కొనేస్తాం. వాడు చదువుకోవాలి, ర్యాంకు తెచ్చుకోవాలి, వాడు అడిగినవన్నీ వంటగదిలో అమ్మ వండి పెడుతుంది, లేదనుకుంటే హోటల్ నుండి తీసుకొచ్చేస్తారు, శుభ్రంగా తినేస్తారు, పెరుగుతారు పిల్లలు. ఈ ఆధ్యాత్మిక జీవితము ఇదంతా కూడా ఎంతో కొంత నేను ఒక కుటు హిందూ కుటుంబంలో పుట్టాను, దాన్ని గౌరవించాలి, ఎంతో కొంత పాటించాలి, ప్రతినిత్యము దైవానికి ఒక నమస్కారం చేసుకోవాలి, కొన్ని శ్లోకాలను నేర్చుకోవాలి. ఈ ఆలోచన కూడా పిల్లల్లో ఉండకపోవడానికి కారణం తల్లిదండ్రులు చేస్తే కదా.
వాళ్ళు చెయ్యరు కాబట్టి వీళ్ళకి తెలియడం లేదు. ఆ విధంగానే స్కూల్ అయిపోతుంది, హై స్కూల్ అయిపోతుంది, కాలేజీకి వచ్చేస్తారు. ఈ పిల్లలకి స్కూల్ నుండి, హై స్కూల్ నుండి కాలేజీలో కూడా తనతో పాటు వేరే మతాల పిల్లలు కూడా చదువుకుంటూ ఉంటారు కదండి, ఫ్రెండ్స్ ఉంటారు కదా స్కూల్లో. మనకి బంధువులు లేకపోయినా మరి స్కూల్లో కాలేజీలో అందరూ కలిసే ఉంటారు కదా, ఫ్రెండ్స్ అవుతారు కదా. వేరే మతాల వాళ్ళు వీడితో పాటు చదువుకున్నా వాళ్ళ మతం కరెక్ట్గా వాళ్ళు పాటిస్తారు, చాలా క్లియర్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మతంలో తల్లిదండ్రులకు చదువు ముఖ్యం కాదు, చదువుకి ఎలా పంపిస్తారు, తన మతాన్ని కాపాడుకోవడం, ఆ మతాన్ని ఆచరించడం చాలా ముఖ్యం. కాబట్టి వాళ్ళు పిల్లలకి, ఆడపిల్లలకి మగపిల్లలకి చిన్నప్పటి నుంచి దాని మతపరమైన ట్రైనింగ్ ఇస్తారు. మనం ఎవ్వరమి పొరపాటును కూడా ఇవ్వము. దాంతో ఈ పిల్లవాడు ఏం చేస్తాడు, నిదానంగా పెరిగి పెద్దయి పక్కన వాడి మతము, వాడు ఏదో వాడి మతం గురించి చెప్తాడు, ఇంకొకడు వాడి మతం గురించి వీడు చెప్తాడు. వీడికి వీడి మతం గురించి చెప్పడానికి ఏమీ తెలియదు. పోనీ ఏదైనా చెప్దామని మొదలుపెట్టినా ముందు వీడి క్లారిటీ ఉంటే కదా వాడికి చెప్పడానికి. ఈ లోపల వాళ్ళు ఏదో గొప్పగా చెప్పుకుంటారు, వీడికి తన గురించి ఏమి తెలియదు కాబట్టి వాళ్ళ మతాలకి అట్రాక్ట్ అయిపోయేసేసి మతాలు మారిపోయిన వాళ్ళు ఉన్నారు. అలా చదువుకున్న రోజుల్లో తెలిసి తెలియక మతాలు మారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలోనే కొందరు సోదరులు తెలుసుకొని బయటకు వచ్చి ఇప్పుడు ఛానల్స్ పెట్టి, సంస్థలు పెట్టి హిందూ ధర్మం కోసం కృషి చేస్తున్నారు, మీ అందరికీ తెలిసిందే. సరే, ఇంకొందరు ఏం చేస్తున్నారు, వాళ్ళకి చదువులో బాగా ప్రెషర్ ఉంటుంది, చేతిలో డబ్బులు ఉంటాయి, వయసు తగ్గ దురలవాట్లన్నీ అలవర్చుకుంటారు. బైకులు కొనివ్వాలి, ల్యాప్టాప్లు కొనివ్వాలి, ఫోన్లు కొనివ్వాలి, తిరుగుతామంటే డబ్బులు ఇవ్వాలి, జల్సాలకు డబ్బులు ఇవ్వాలి, ఫ్రెండ్స్ సర్కిల్ ఒకటి రెడీ అయిపోతుంది. అలాగే ఉద్యోగంలో చేరితేనేమో ఉద్యోగం చేస్తారు, నెల తిరిగేసరికి శాలరీ వస్తుంది, వీడికి ఒక గౌరవం ఉంటుంది, కానీ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు వీటిల్లో ఏదో ఇక పేరే ఉంది, వైట్ కాలర్ లేబర్స్ అని, క్లాస్గా ఉంటారంటే కానీ వీళ్ళు కూడా కూలి వాళ్ళ కింద లెక్క, అలా చేపిస్తారు పని, అంత చాకిరి ఉంటుంది, విపరీతమైన వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అది తగ్గించుకోవడానికి వీడికి ఏం చేయాలో తెలియదు. చాలామంది డ్రగ్స్కి, ఈ తాగడానికి, వీటన్నిటికి కూడా రకరకాల పిచ్చి చీకటి జీవితాలు కూడా అలవాటు పడిపోతున్నారు. తల్లిదండ్రులు గైడెన్స్ ఇవ్వలేరు. తల్లిదండ్రులు ఎక్కడో గ్రామంలో ఉంటారు, వాడెక్కడో బెంగళూరులోనో ముంబైలోనో ఉంటాడో, లేదంటే అమెరికా వెళ్ళిపోయి అక్కడ ఉంటాడు, ఉద్యోగం చేసుకుంటా. పెళ్ళయ్యేంత వరకు రూమ్ తీసుకొని, లేదంటే స్నేహితులతోటి రూమ్ షేర్ చేసుకొని ఉండాలి. మిగతా వాళ్ళు వీళ్ళ వయసు వాళ్ళే, ఇవే నేర్చుకుంటారు. హోమోసెక్సువల్స్ అయ్యే వాళ్ళు కొందరు డ్రగ్స్కి, మందుకి, ఇలాంటి రకరకాల పిచ్చి పనులకి బానిసలు అయిపోయి ఉంటారు. అది ఆ క్షణానికి సుఖంగా అనిపిస్తుంది కానీ ఇంకా విపరీతంగా ఒత్తిడి పెంచుతుంది. అవునా కాదు చెప్పండి? ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. ఆ ఒత్తిడి నుండి ఎలా బయటకు రావాలి? ఈ లోపల చేతిలో సెల్ ఫోన్ ఉంది కాబట్టి ముందు అది ఓపెన్ చేస్తాడు. ఏవో రెండు ఆధ్యాత్మికంగా చెప్పే విషయాలు వింటారు, వాళ్ళకి అది కాస్త నచ్చుతుంది అనమాట. అది కరెక్టా కాదా, ఆ సబ్జెక్ట్ అసలు కరెక్టేనా, అది వీడికి తెలియదు. ఏదో చెప్తా మనసుకి ఇంపుగా ఉంటుంది, చెవులకి వింటాడు, అది ఏదో నచ్చుతుంది. ముందైతే యూట్యూబ్లో మాట్లాడే మాటలు అట్రాక్టివ్గా ఉంటాయి సోషల్ మీడియాలో.
అవునా కదా? ఎవరైనా సరే అట్రాక్టివ్గానే మాట్లాడతారు కదా. ఆ నెంబరో ఏదో ఒకటి పట్టుకొని వీడికి నచ్చితే ఫోన్ చేస్తాడు. ఏహ వాడు పిలుస్తాడు, ఏదో ఒక సంస్థ అంటాడు, ఏడు కూర్చో అంటాడు, ధ్యానం అంటాడు, లేదంటే లైట్ కింద కూర్చోమంటారు, ఇంకో దేని కింద కూర్చోమంటారు, ఏవో నాలుగు ముక్కలు చెప్తారు. ఈ నాలుగు ముక్కలు కూడా యథాపూర్వం ఎవరో చెప్తే వీడు వెళ్ళలేదు కాబట్టి వాడి దృష్టిలో అదే కరెక్ట్. ఆ నాలుగు ముక్కలు ఎవడైతే చెప్పాడో వాడే దేవుడు, వాడే గురువు, వాడే కరెక్ట్. ఒక విధమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళ జీతం, డబ్బులు, వీళ్ళ సంపాదన అంతా కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటే ఆ విషయం తల్లిదండ్రులకు కూడా తెలియదు అనమాట. నిదానంగా ఇలాంటి రకరకాల ధ్యానం సంస్థలని అవని ఇవని డ్యాన్స్లు వేయించడం, యూత్ని పిలిచి ధ్యానాలు చేయించడము, లేకపోతే ఇంకేదో చేయించడము, యూత్ తోటి ఇంకేదో రకరకాల ఈ విద్యలు నేర్పిస్తాం, ఆ సిద్ధులు నేర్పిస్తా, నువ్వన్నీ సాధించేయచ్చు, నువ్వు ఎక్కడుండి ఆఫీస్లో మీ బాస్ ఏం చేస్తున్నాడో కనిపెట్టేయచ్చు, ఇవన్నీ మేము నేర్పిస్తామని కొందరు ఉపాసకులు కూడా వాళ్ళు బయలుదేరతారు. అంతకుముందు ఏ విధమైన జ్ఞానం ఆధ్యాత్మిక పరంగా లేకపోవడం వలన ఎవడు చెప్పినా కూడా ఈ కుర్రవాళ్ళు నమ్ముతున్నారు. జీవితానికి అక్కర్లేనివి, గృహస్థ జీవితానికి అసలు సంబంధం లేనివి, నీ జీవితానికి ఆత్మ సాక్షాత్కారానికి అసలు పనికిరానివి, పైగా నిన్ను పాడు చేసేవి. తెలిసి తెలియకుండా ఎలాగైతే రోగానికి సంబంధం లేని మందులు వేసుకుంటే రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో, అలాగే నీ జీవితానికి అక్కర్లేనివి, గృహస్థ జీవితానికి అక్కర్లేనివి, దూరంగా ఉండాల్సినవి ప్రతీది తెలిసి తెలియక ఎవడో గురువు అని వాడు వలలో పడి ఆ మాయ మాటలు విని నీ జీతం అంతా కానుకల కింద విరాళాల కింద వాడికి ఇచ్చేసి వాడి చెప్పినవన్నీ నేర్చుకుని ట్రాన్స్లోకి వెళ్ళిపోతే నీ బతుకు పాడైపోతుంది. ఆత్మసాక్షాత్కారం మాట ఎన్నటికీ సాధ్యమయ్యేది కాదు. ఇది యువత బాగా గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలకి యువతకి ఈ విషయం చెప్పాలి, ఒక కంట కనిపెట్టుకొని ఉండాలి. వీళ్ళు వెళ్తుంటే ఏదోలే గురుగారులు మావాడు అక్కడికి వెళ్తూ ఉంటాడు, ఏదో అక్కడికి వెళ్తే వాడికంటే చాలా ప్రశాంతంగా ఉంటుందంట అంటే అని వీళ్ళు వదిలేసి ఊరుకుంటారు. వాడు అక్కడికి వెళ్ళాక తీర్థంలో ఏం కలుపుతున్నారు, లేదంటే వాడికి ఏం నేర్పుతున్నారు, ఎట్లా వాడు ప్రశాంతంగా ఉంటున్నాడు, అవి ఏం వీళ్ళు పట్టించుకోరు. ఇంకొందరు విపరీతంగా యూట్యూబ్లో అరుణాచలం అరుణాచలమను, కాశీ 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 అనో, లేకపోతే అహోబలం అహోబలం అనుకుంటూనో ఏదో ఒకటి ఒక క్షేత్రాన్ని విపరీతంగా అక్కడే ప్రపంచంలో అద్భుతాలన్నీ, ప్రపంచంలో ఉన్న ఏడు వింతలన్నీ అక్కడే ఉన్నట్లు అక్కడే జరుగుతున్నట్లు తెగ ప్రచారం చేయడం వల్ల కూడా ఎక్కువ అట్రాక్ట్ అయిపోయేసేసి మాకు పెళ్ళి గిల్లి వద్దని తల్లిదండ్రులు చెప్పిన మాట కూడా వినకుండా పోయే సాధనల పేరుతో ఆడు కూర్చొని ఎవడో ఒకటి పట్టుకుని ఈడు మా గురువు, మేము ఈ సాధనలు చేస్తాము, దీనిలో ఇన్ని స్టేజులు దాటామని పిచ్చి మాటలన్నీ చెప్పుకుంటూ బతుకుతూ ఉంటారు. ఆశ్చర్యం ఏంటో తెలిసినా ఈ విధంగా ప్రపంచంలో ఎక్కడ లేని అద్భుతాలు అక్కడే జరుగుతున్నాయని, ఎక్కడ లేని వింతలు అక్కడే ఉన్నాయని ప్రచారం చేసే ఈ ఆధ్యాత్మికవేత్తలు మాత్రము రిటైర్ అయిపోయిన తర్వాత కూడా వెళ్ళి అక్కడ ఉండరండి. అన్ని అద్భుతాలు, అన్ని వింతలు, అంత విశేషాలు, అంత గొప్పగా ఉన్నప్పుడు రిటైర్ అయినాకైనా సరే వెళ్ళి ఆడ ఉండాలా అక్కర్లేదా అంటే మైకుల ముందు జనాలకు చెప్పడానికైనా? ఈ పాటించే వాళ్ళు కూడా ఆలోచించాలి. ఇన్ని అద్భుతాలను చేసి చెప్పిన వాడు మాత్రం ఈ ఊర్లోనే ఉన్నాడు, పోలేదు, మనం ఎందుకు పోయి అక్కడ సెటిల్ అవ్వడం అనే ఆలోచన కూడా చేసుకోవాలి. సరే, ఏ వృద్ధులైపోయిన తర్వాత కాశీకో రామేశ్వరానికో లేకపోతే అయోధ్యకో బృందావనానికో ఎక్కడికైనా వెళ్ళేసేసి వాళ్ళ వాళ్ళ ఇష్టదైవాల క్షేత్రాల్లో సెటిల్ అయిపోవడం ఇబ్బంది ఏం లేదు.
ఏ బాధలు లేనప్పుడు వృద్ధులైపోయాక వానప్రస్థాశ్రమంలో వెళ్ళి ఉండడంలో తప్పేమీ లేదు. యువత చేసే ఉద్యోగాలు వదిలి పెళ్లి పెటాకులు మానుకొని మేము వెళ్ళిపోతున్నాం, వాడు సాధన చేసుకుంటున్నామంటే మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని వదిలేసి వాళ్ళకి ఈ వృద్ధాప్యంలో ఎప్పుడు పిల్లల అవసరం ఉంటుందో అప్పటికి వాళ్ళని రోడ్డు మీద నిలబెట్టేసేసిపోయి సాధనలు చేయమని చెప్పాడు పరమాత్మ. అది అసలు కరెక్టేనా? ఆ విధంగా మీకు వచ్చేసే వదిలేసి ఇల్లు వదిలేసి నేర్పుతున్న గురువులు కరెక్టేనా? ఆలోచించాలి. ఏదో నన్నంటే లాభం లేదు, ఆధ్యాత్మికత పేరుతో కూడా యువత పాడైపోతున్నారు. ఆధ్యాత్మికత అనే ముసుగులో యువత పాడైపోతుంటే తల్లిదండ్రులు ఎలా ఏడుస్తున్నారో తెలుసా? ఇంటికి రమ్మంటే రారు, ఎవడో గురువు వాడు నచ్చి ఎవడో సిద్ధుడు అంటాడు, ఉపాసకుడు అంటాడు, వాడితో వెళ్ళిపోతాడు వీడు. ఇంటికి రారా అంటే రారు, నేను ఇక్కడే ఉంటాను గురూజీతో అంటాడు. కన్న తల్లిదండ్రులు ఏం కావాలండి? ఈ వ్యతిరేకించే వాళ్ళు మీ ఇంట్లో పిల్లలు ఆ విధంగా ఎవరితోటో వెళ్ళిపోయి అటు నేను సాధన నిల్లు పెట్టకుండా కూర్చున్న రోజున ఆ నొప్పి మీకు తెలిసి వస్తుంది. తల్లిదండ్రులు ఏడ్చుకుంటారు, గుండెలు బాదుకుంటారు, ఈ వయసులో పిల్లవాడు లేకుండా పోయాడే. ఆడపిల్లలు కూడా వెళ్ళిపోతున్నారు రకరకాల సంస్థలని, ఉపాసనలని, ప్రక్రియలని, సిద్ధులని. ఇదేనా పరమార్థము? ఇందుకా మానవ జన్మ? కాబట్టి ఒకటే, చిన్నప్పటి నుండి కూడా మీరు భగవద్గీత అలాంటివి చదువుకొని పిల్లలకు నేర్పండి. కర్తవ్యానికంటే మించింది ఏమీ లేదు, మానవత్వానికంటే మించింది ఏమీ లేదు. మన బాధ్యతలు మనము ధర్మం తప్పకుండా సక్రమంగా నిర్వర్తిస్తే అదే అసలు సిసలైన భగవత్ పూజ, అదే అసలు సిసలైన ఆధ్యాత్మిక సాధన. ఫలం ఆశించకుండా కర్తవ్యాలు మనం ఎప్పుడైతే చక్కగా నిర్వర్తించి సమాజంలో నలుగురిని మన వాళ్ళని లేకుండా పరాయి వాళ్ళని లేకుండా అందరినీ ప్రేమగా చూస్తామో, వీలైనంత పది మందికి సేవ చేస్తామో, అదే ఒకనాటికి ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగిస్తుంది. మీ మీ సాంప్రదాయాల ప్రకారం మీ మీ ఇష్టదైవాన్ని చక్కగా ఇంట్లో ఆరాధించుకోండి. మీరు ఏ పని చేసుకుంటున్నా సరే కాసేపు పూజ చేసుకోండి, కాసేపు మీ ఇష్టదైవాన్ని ధ్యానించండి. నిరాకారాన్ని ధ్యానించడం ఏంటంటే లైట్ల కింద కూర్చోనా? భగవంతుడు సాకార రూపంతో ఎందుకు వచ్చాడు? మన కోసం కాదా? ఒకడు వచ్చి అందంగా భూమి మీద నిలబడినప్పుడు ఒక శివలింగమో ఒక రాముడో కృష్ణుడో మీకు కనబడుతున్నప్పుడు కళ్ళు మూసుకుని నిరాకారాన్ని ధ్యానించడం ఏం కర్మ? మీకు నచ్చితే ఆ శివలింగాన్ని ధ్యానం చేయండి, కాసేపు పంచాక్షర ధ్యానం చేసుకోండి, ఆ రాముడిని ధ్యానించండి, ఆ అమ్మవారిని ధ్యానించుకోండి. నిరాకారాలు ధ్యానం చేయాలా? దానికి ఎర్ర లైట్ పెడతాము, ఎర్ర లైట్ చూసి కళ్ళు మూసుకొని ఆ ఎర్ర లైట్ కనపడుతుంది, ఎర్ర లైట్ నిరాకారమా? ఇవన్నీ నిరాకారాలు కాదు, గుంటూరు కారాలు. మన బతుకుని తగలేసి రోడ్డు నుంచే పెడతాయి, మన బతుకులో అంత మంట పెడతాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. మొదటి నుండి భగవద్గీత శ్లోకాలు పిల్లలకు నేర్పించడము, మన సాత్వికమైన మన కులదైవం ఇష్టదైవం ఏదైతే పెద్దల నుండి ఆచరించబడుతూ వస్తుందో అలాంటి చక్కగా దేవీ దేవతలను ఇంట్లో మీకు నచ్చినవి ఉంచుకోండి. ఉంచుకొని ఆరాధించుకోవడం, పిల్లలతో నమస్కారం చేయించడము, ఎప్పుడైనా దేవాలయాలకు తీసుకెళ్ళినప్పుడు ఆ దేవాలయాల గురించి వివరించి చెప్పడము, కాసేపు దేవాలయంలో కూర్చోబెట్టడము, అక్కడ అర్చక స్వాములు ఎవరైనా ఉంటే వాళ్ళకి నమస్కారం పిల్లలతో చేపించడము, దానికంటే ముందు మీరు చేయడము, పండగ ఏ వచ్చినా కూడా పుణ్యతిథులు వచ్చినా ఉన్నంతలో జరుపుకోవడము, అవి ఎందుకు జరుపుకుంటారు పిల్లలకి వివరించి చెప్పడము, పిల్లలతో కూడా చేపించడము, ఇంట్లో కనీసం గీత, రామాయణం, భగవద్గీత, భారతం ఇట్లాంటివైనా కనీసం ఇంట్లో ఉంచుకొని మనం చదువుతూ పిల్లలకు కూడా నేర్పడము, వాళ్ళని చదవమని చెప్పడము, నామస్మరణ చేసుకోవటము, చక్కగా బాధ్యతలు నిర్వర్తించమని చెప్పడము, ప్రేమ, త్యాగము, సహృదయము, సహనము, ఓపిక ఏమీ లేకుండా గుడ్డెత్తిపోయి చేలోబడిన పరిణామంగా ఉంది ఈ కాలంలో ఆధ్యాత్మిక సాధన అంటే. ఏం చేస్తారండి వీళ్ళు? నిన్నటిదాకా ఏం తెలీదు, ఇవాళ మాత్రము దశమహావిద్యల మంత్రాలు కావాలి, సాయంత్రానికి సిద్ధులు కావాలి, తెల్లారిసరికి కాలభైరవుడు ప్రత్యక్షం అవ్వాలి, సాయంత్రం ఆరు అయ్యేసరికి అరుణాచలంలో సిద్ధులు కనపడాలి. ఎలా సంప్రాప్తిస్తాయండి? ఆలోచించండి. మొదటి నుండి తెలియకపోవడము, అప్పటికప్పుడు ఏదో తెలుసుకోవాలని తెలుసుకోవడము, అది సరైన దిశలో తెలుసుకోకపోవడము, ఏవి పడితే అవి చేయడము, అనర్థాలు కొని తెచ్చుకోవడము, పరిణామాలు లాగే తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇతను పెట్టిన ఈ కామెంట్ ఏదైతే ఉందో అది సమాజం అంతా ఆలోచించాలి. అక్కర్లేని వద్దు. గృహస్థ జీవితంలో శివార్చన ఉంది, చేసుకోండి. గృహస్థ జీవితంలో రామకృష్ణాది అవతారమూర్తులను ఆరాధించమనుంది, మీకు నచ్చితే ఆరాధించుకోండి. గృహస్థ జీవితంలో దుర్గమ్మ, పార్వతి, కాత్యాయని, ఉమా ఇత్యాది పేర్లతోటి శంకరుడు భార్య అమ్మవారు ఆరాధించబడుతుంది. మీ మీ సాంప్రదాయాల ప్రకారం ఆరాధించుకోండి అంతవరకు. పెద్ద పెద్ద ఉపాసనలు, మంత్రాలు, బీజాక్షరాలు, సిద్ధులు ఎందుకండి ఇళ్లలో వాళ్ళకి? కుర్రవాళ్ళకి అవసరమా ఇవన్నీ? గణపతి, కార్తికేయుడు, ఆంజనేయుడు ఇహ వీళ్ళందరూ ఉండనే ఉన్నారు, చక్కగా దండం పెట్టుకోవచ్చు. కాబట్టి అక్కర్లేని చేష్టలు చెయ్యకండి. అసలు అక్కర్లేని వీడియోస్ కూడా చూడకూడదు. నిన్న చూసాంగా, పదిసార్లు అఘోరి వీడియోలు చూసి ఒక పిల్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ అఘోరితో వెళ్ళిపోయింది. సాధన చేయాలంటే ఇప్పుడు అడవుల్లో, శ్మశానాల్లో పడి ఎవరు చెప్పినా వినట్లేదు. తల్లిదండ్రులు చెప్పారు, పోలీసులు చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పారు, ఎవరు చెప్పినా వినట్లేదు. అంత ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. ఇవి కాకుండా పెట్టుడు మందులని ఏవో రకరకాలు ఉంటాయి, ఒకటి కాదు. నేర్చిన వాడు ఆ పనిలోనే ఉండి జనాలను చెడగొట్టుకోవాలని నేర్చిన వాడు అవే బాగా నేర్చుకుని ఉంటాడు, ఆ విషయంలో నిపుణుడై ఉంటాడు. చెడిపోయేది ప్రజలే. ప్రజలు అంటే హిందువులే. కాబట్టి అర్థం చేసుకొని ఆరోగ్యవంతమైన హిందూ సమాజాన్ని స్థాపించుకుందాము. అది మనందరి బాధ్యత. ధర్మో రక్షత రక్షితః, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.